ప్రభుత్వ ఆఫీసుల్లో దొంగలు పడుతున్నారు. కంప్యూటర్లు, ఫైళ్లే లక్ష్యంగా చోరీలకు తెగబడుతున్నారు. karimnagar జిల్లాలో జరుగుతున్న వరుస చోరీలపై సర్వత్రా చర్చ జరుగుతోంది. కలెక్టర్ క్యాంప్ ఆఫీసులో ల్యాప్టాప్ చోరీ నిందితుడిని పట్టుకున్నప్పటికీ రిజిస్ట్రేషన్ ఆఫీసు దొంగతనం కేసు మిస్టరీ వీడలేదు. తాజాగా తిమ్మాపూర్ ఎస్ఆర్ఎస్పీ ఆఫీసులో కంప్యూటర్ల చోరీ జరిగింది. దీనిపై పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు.
karimnagar జిల్లాలోని ప్రభుత్వ కార్యాలయాలలో వరుస చోరీలు చర్చకు తెరలేపాయి. పలు అనుమానాలకు తావిస్తున్నాయి. కలెక్టరేట్ క్యాంపు ఆఫీసు మొదలుకొని నిన్న ఎల్ఎండి, ఎస్ఆర్ఎస్పీ ఆఫీస్ వరకు మూడు చోరీలు జరిగాయి. ఇంతకాలం తాళం వేసిన ఇళ్లకు కన్నం వేసిన ఘటనలు చోటు చేసుకోగా ఇప్పుడు మాత్రం ప్రభుత్వ కార్యాలయాలలో చోరీ ఘటనలు జరుగుతూ ఉండడం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీ నీటిపారుదల శాఖ కార్యాలయంలో ఆదివారం జరిగిన చోరీ సర్వత్రా చర్చకు తెరలేపింది. డివిజన్ ఫైవ్ సర్కిల్లోని కార్యాలయంలో ఐదు మానిటర్లతో పాటు ఇతర కంప్యూటర్ సామాగ్రి చోరీ జరిగినట్లు పోలీసులు కేసు నమోదు చేశారు. ఫైళ్లు ఏవీ చోరీ కాలేదని, భద్రంగా ఉన్నట్లు ఇరిగేషన్ అధికారులు ప్రకటించినప్పటికీ అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాగా కొంతకాలం క్రితం karimnagar కలెక్టరేట్లోని రిజిస్ట్రేషన్ కార్యాలయంలో జరిగిన చోరీ మిస్టరీ వీడలేదు. అన్ని విభాగాలకు చెందిన కార్యాలయాలన్నీ కూడా ఒకే చోట ఉన్న కలెక్టరేట్ కాంప్లెక్స్లో రిజిస్ట్రేషన్ ఆఫీస్లో చోరీ జరగడం సంచలనంగా మారింది. ఆగంతకుడు రిజిస్ట్రేషన్ కార్యాలయంలోకి చొరబడి డాక్యుమెంట్లను ఎత్తుకెళ్లినట్లుగా ప్రచారం జరిగింది. రిజిస్ట్రేషన్ కార్యాలయానికి కూతవేటు దూరంలోనే karimnagar రూరల్, టౌన్ ఏసీపీ కార్యాలయాలు కూడా ఉన్నాయి. మరోవైపున అడిషనల్ కలెక్టర్తో పాటు ఇతర అధికారుల క్వార్టర్స్ ఉన్నాయి. అయినప్పటికీ ఆగంతకుడు రిజిస్ట్రేషన్ కార్యాలయంలోకి చొరబడడం సంచలనంగా మారింది.
వరుస చోరీల నేపథ్యంలో ప్రభుత్వ కార్యాలయాలకు రక్షణ లేకుండా పోయిందనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సీసీ కెమెరాలు పూర్తి స్థాయిలో పనిచేయకపోవడం, భద్రత సరిగ్గా లేకపోవడమే చోరీలకు కారణమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ప్రభుత్వ ఆఫీసులే ఇలా చోరీలకు గురి అవుతుంటే ఇక తమ పరిస్థితి ఏంటని సామాన్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.